Audio Jungle.
అన్నయ్య నాకు మీరు సపోర్ట్ చేయాలన్నారు. అంటే నేను చెప్పాను, తమ్ముడు నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, మీరు వైసీపీలో ఉన్నారు, నేను అలాంటి పొరపాటు పని ఎప్పుడూ చేయను, నా నిజ నేను నేను ఎప్పుడూ కూడా అలాంటి తప్పులు చేయను, అందువల్ల నేను చేయలేనని చెప్పేశాను అని మా కోడలైనటువంటి ఆదిరెడ్డి భవానికి ఎమ్మెల్యే రావడం జరిగింది. ఆవిడ్ని ఎంతో ఘనంగా కూడా మేము ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నా మీద కక్ష సాధింపు చర్య చేసి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ కమిషనర్ గారికి దానికి సంబంధించిన అందరినీ కూడా రోజు ఒక ఎంక్వైరీని పెట్టి ఆయన మీద ఏదో ఒక ఎంక్వైరీ రాసేయండి, ఏదో ఒక అభద్రతా భావంతో ఆయన అదే అది దొబ్బేడు ఇది దొబ్బేడు అని చేసేయండి అని కమిషనర్ని ఊరిగా స్టంటేసి వాళ్ళందరూ ఉన్న అధికారులందరినీ రోజు ఇక్కడ వచ్చి ఎంక్వైరీ చేస్తుండగా ఫోన్లు చేసి ఏమైంది, ఏదైనా జ దొరికిందా అయిందా దొరికిందా లేదా అని ఆయన ఊరిగా స్టంటాడు. వాళ్ళు సరే ముందు చెప్పేస్తాను, బ్యాంకు ఒకవేళ మీ అందరం కూడా గెలిపిస్తే బ్యాంకు డిపాజిట్లు వెయ్యి కోట్ల వరకు సేకరిస్తామండి, లోన్స్ ఏడు వందల కోట్ల వరకు చేరుస్తాం. అనగా సీడీ రేషియో సెవెంటీ పర్సెంట్ ఉంటే ఇప్పుడు ఫిఫ్టీ ఫోర్ ఎంత ఉంది, ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ సాధించడం జరుగుతుంది. ఎన్పిఏ లోన్స్ వసూలు త్వరగా వసూలు చేసి రిజర్వ్ బ్యాంక్ వారి ఆదేశాల ప్రకారం ఎన్పిఏ గ్రాస్ ఏడు లోపు, ఎన్పిఏ నెట్ త్రీ పర్సెంట్ లోపు ఉండేటట్టు చర్యలు పడతాం. బ్యాంకును సాప్ అంటే సూపర్వైజరీ యాక్షన్ ఫ్రేమ్, శాప్ అంటే సూపర్వైజర్ యాక్షన్ ఫ్రేమ్ నుండి బయటకు తీసుకుని మెంబర్లకు డివిడెండ్ చెల్లించడానికి ప్రయత్నం చేస్తాం. ఎంచేతంటే ఇది చాలా కష్టతరమైనటువంటి విషయం అండి. ఇది ఒక మేము కానీ బ్యాంక్ మా పాలక మండలి అందరూ వెళితే అందరూ కలిపి ఒక సంవత్సరం పాటు ఈ ఎన్పిఏ మీద దృష్టి పెడితేనే కానీ ఇది ఇది శాపలోంచి బయటికి రాదండి. అలా శాపలో బయటికి రాకపోతే మటుకు డివిడెండ్ ఇవ్వడం అవ అవ్వదండి. అందు గురించి ప్రస్తుతం వెళ్ళేది ఎవరైనా సరే ఒక సంవత్సరం పాటు దీన్ని గట్టిగా పట్టుకొని చెయ్యాలి. ఇప్పుడు ఏం చేద్దంటే అంత కష్టమైనటువంటి బాధ్యత ఇప్పుడు వెళ్ళిన పాలక మండలి మీద ఉందండి. ఏం చేద్దంటే ఇప్పుడు మన ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన తర్వాత ఆ రాష్ట్రానికి ఎంత అయితే ఇప్పుడు ట్రబుల్ పడి దాన్ని మరలా మళ్ళీ పాత వైభవం తీసుకురావాలంటే ఎంత కష్టపడుతున్నారో వాళ్ళు అంత కష్టపడాలి. మేము కూడా ఆ బ్యాంక్కి మేము కూడా అంత కష్టపడితేనే కానీ ఆ నిమిషంలో ఆ వ్యవహారం సాగదండి. అంత ప్రెషర్ ఇస్తున్నారు కదా గవర్నమెంట్ నుంచి, ఎమ్మెల్యేలు, గవర్నమెంట్ ఉన్న పెద్దలు అందరూ కూడా అని వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేశారంటే ఏదో కొన్ని అంశాలు, ఒక పదం పంతొమ్మిది అంశాలు మా మీద కొన్ని అభియోగాలు పెట్టారు. ఆ అభియోగాలు కూడా బ్యాంక్ నుంచి మా బో నేను కానీ మా బోర్డులో కానీ ఉన్నటువంటి మెంబర్స్ కానీ ఎవరు కూడా ఒక రూపాయి బ్యాంక్ నుంచి తీసుకోలేదనే ఉంది. కానీ వాళ్ళు రాసినటువంటి అభియోగాలు ఏంటంటే ఏదో కొన్ని కొన్ని అంశాల మీద వాళ్ళు రూల్ ప్రకారంగా వెళ్ళలేదు. ఈ రూల్ ప్రకారంగా వెళ్ళలేదు కనుక దీనికి ఇంత పెనాల్టీ, దీనికి బాధ్యులైనటువంటి చైర్మన్కి ఇంత, సిఇఓకి ఇంత, డైరెక్టర్లకి ఇంత అని అలాగ పెనాల్టీలు వేశారే తప్ప నేను కానీ అప్పుడున్నటువంటి బోర్డులో ఉన్న మెంబర్స్ కానీ బ్యాంక్ నుంచి ఒక్క రూపాయి కూడా ఎక్కడ తీసుకున్నట్టు ఆ ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలో లేదు. అందువల్ల ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు ఏ కొన్ని పెనాల్టీలు వేశారు అంటే రూల్ ప్రకారంగా వెళ్ళలేదంటే ఈ రూల్ ప్రకారం రూల్స్ ఏమున్నాయో చెప్పవలసిన బాధ్యత చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సిఇఓ గారిది, అప్పుడు ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం గారిది. ఆయన మాకు ఏ విధంగా చెప్పేవాడు కాదు. మేము అక్కడున్న పరిస్థితులు బట్టి బ్రాంచ్లు ఏమో పెట్టేస్తున్నాం, ఎంప్లాయ్మెంట్ రావాలి, ఎంత ఎన్నిసార్లు అడిగినా కూడా కమిషనర్ గారి నుంచి మాకు రిప్లై వచ్చి ఎవరో ఒకరిని తీసుకొచ్చి చైర్మన్గా పెట్టడం, వాళ్ళకి అనుభవం ఉండేది కాదు, అవగాహన ఉండేది కాదు. కొంతమంది మెంబర్స్ని కూడా ప్యానళ్ళు పెట్టారు. ఆ ప్యానల్ వాళ్ళు ఈ బ్యాంక్ని అభివృద్ధి చెందే విషయంలో లేకుండా రకరకాలుగా ఈ బ్యాంక్ నుంచి మనం ఏ రకంగా దీన్ని ఆర్థికంగా సంపాదించవచ్చు అనే ఉద్దేశంలోనే ఉన్నారే తప్ప వాళ్ళ వల్లే ఈ బ్యాంక్ శాప్లోకి వెళ్ళిపోయిందండి. అక్కడ రాష్ట్రం రాష్ట్రం ఎలాగైతే నాశనం అయిపోయిందో ఆల్టర్నేటివ్ మా బ్యాంక్ కూడా అలాగే నాశనం అయిపోయింది. ఇప్పుడు అదే పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా బ్యాంక్ని మనం కాపాడుకోవాలంటున్నారు. ఏంటి కాపాడేది? ఐదు సంవత్సరాలు మీరు ఏమీ చేయలేకపోయారు, ఎక్కడ దాన్ని ఎక్కడికో అధోగతి పాలు చేశారు, ఇప్పుడు మళ్ళీ ఇంకేం చేసేస్తారు మీరు? ఇది వాళ్ళని సూటిగా నేను అడుగుతున్నాను. అందు గురించి ఏంటంటే నా నేను నాతో పాటు ఉన్నటువంటి పది మెంబర్లని మా ప్యానల్ అందరినీ కూడా ఆర్యపురం బ్యాంకు కస్టమర్ ఖాతాదారులు అందరి యొక్క అందరినీ కూడా మా మనవి, మీ రేపు ఇరవయో తారీఖుని మీ యొక్క మా అందరి మా ప్యానల్కి వేసి అఖండ విజయం చేకూర్చాలి.